హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇంట్లోనే సింపుల్గా గుత్తి వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను, చూసేసేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా వంకాయల్ని తీసుకొని శుభ్రంగా ఇలా కడిగేసుకోవాలి. ఇంకా మసాలా విషయానికి వస్తే వేరుశనగ పప్పులను అయితే నేను వేయించి తీసుకున్నాను. వేయించి తీసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని ఆ వేరుశనగ పప్పులకైతే పొట్టును తీసేసి ఆ మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెమ్మల్ని కూడా ఇందులోకి యాడ్ చేసి కొంచెం పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పచ్చి కొబ్బరిని యాడ్ చేయడం వల్ల కర్రీ అయితే మనకి మంచిగా రుచి తెలుస్తుంది. సో ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ మసాలాను అయితే ఇలా గ్రైండ్ చేసేసుకొని తీసుకోవాలి మెత్తగా. ఇప్పుడు మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయను కూడా తీసుకొని వీటిని కూడా మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని కర్రీ చేసుకోవడం వల్ల మనకి కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది. అందులో కర్రీలోకి మొత్తం టమాటాలు ఉల్లిపాయ కూడా కలిసిపోతాయి. సో ఇప్పుడు మనం తీసుకున్న వంకాయల్ని ఇలా కట్ చేసుకొని ఇలా కట్ చేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఆ వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వంకాయలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా వచ్చేసి ముందు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా, అలాగే అందులోకి ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారము, అలాగే చిటికెడంత పసుపు వేసి దీనంతా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి మనం తీసుకున్న కట్ చేసుకున్న వంకాయలలోకి అయితే ఈ మసాలా మొత్తాన్ని పెట్టేసేయాలి. పెట్టేసినట్లయితే మనకి హాఫ్ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టే. సో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కలిపేసుకొని అన్నిటినీ వంకాయలలోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని నింపేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దానిలోకి కొంచెం ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ, టమాటా గ్రేవీని అయితే ఈ ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇది మొత్తం ఫ్రై అయ్యేంత వరకు, ఆ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఈ టమాటా గ్రేవీని మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసేసుకున్నట్లయితే ఫ్రై అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న వంకాయల్ని, మసాలా ఫిల్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఈ గ్రేవీలోకి మొత్తానికి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఎన్ని వంకాయలు అయితే తీసుకున్నామో మొత్తం అన్నిటినీ ఇలా పెట్టేసుకొని ఒకసారి ఆ మిగిలిన మసాలాను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకున్నట్లయితే ఈ మసాలా మొత్తం వంకాయలకి అలాగే కర్రీలోకి సెట్ అయిపోతుంది. సో ఈ టైంలో మొత్తం కలిపేసుకొని కొంచెం ఇందులోకి వాటర్ను కూడా యాడ్ చేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. ఎక్కువసేపు వంకాయలను అయితే వేయించాల్సిన అవసరం లేదు. వేయించినట్లయితే అవి నల్లగా మారిపోతాయి. సో అలా వేయించకుండా డైరెక్ట్గా ఇలా కొంచెం ఆ మసాలా కలిసేంత వరకు కలిపేసి వాటర్ యాడ్ చేసేసుకొని కుక్ చేసుకున్నట్లయితే మనకి గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసాను. వాటర్ యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నట్లయితే ఆ మసాలా లోపల నుంచి అంత అన్నిటికీ వంకాయలకైతే పట్టేస్తుంది. అలాగే కర్రీలో మొత్తం కూడా కలిసిపోతుంది. సో ఇలా కుక్ అయిపోయింది కదా, కన్సిస్టెన్సీ ఇలా కొంచెం థిక్గా వచ్చినప్పుడు చెక్ చేసుకోవాలి వంకాయ ఉడికిందా లేదా అని. వంకాయ అయితే ఉడికిపోయింది. సో వంకాయ ఉడికిపోయింది కాబట్టి ఈ టైంలో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి.
కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఈ కొత్తిమీర ఉడికేంత వరకు అయితే జస్ట్ ఒక వన్ మినిట్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపేసి ఒక వన్ మినిట్ అలా కుక్ చేసేసుకున్నామంటే మనకి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్లే. ఇలా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.